నర్సాపూర్ మండల కేంద్రంలో మా తోటి స్నేహితురాలైనటువంటి సరిత వాళ్ళ భర్త రాజేశ్వర్ అకాల మరణం చేయడం ద్వారా వాళ్ళ కుటుంబం అంతా కూడా చాలా బాధాకరమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి సమయంలో మా నర్సాపూర్ సంబంధించినటువంటి ఏదైతే మిత్ర బృందం 2000 సంవత్సరంలో చదువుకున్నటువంటి అందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం అనేటువంటి జరిగింది. ముందుగా మీ కుటుంబానికి, అదేవిధంగా రాజేశ్వర్కు మా మనసావాచ కర్మణ మీ అందరికీ కూడా మా హృదయాలతోని, మంచి హృదయాలతో, అందరూ మంచి హృదయంతో మీ అందరికీ కూడా ఫస్ట్ వారికి, వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మీ అందరికీ కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. దానికి తోడు మా నర్సాపూర్ సంబంధించినటువంటి 2000 batch, millennium batch ఏదైతే ఉందో వీళ్ళందరూ కూడా నిజంగా మా స్నేహితులుగా చెప్పుకోవడం కోసం ఈరోజు మేము చాలా గర్వపడుతున్నాం. ఇలాంటి సందర్భం ఈరోజే కాదు, మా క్లాస్మేట్స్లో ఎవరైనా కానీ గతంలో కూడా రామ్ సంబంధించినటువంటి చనిపోవడం జరిగింది. అతనికి కూడా మేము మా తోచినంత ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో మా ఫ్రెండ్ ఒకతని కరెంట్ షాక్ తగలడం వల్ల అతనికి కూడా మేము సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఇట్లా అంటే మనిషి ఆపద ఎప్పుడు ఎక్కడి నుంచి వస్తుందని చెప్పినటువంటి విషయము ఎవరికి తెలిసిరాదు కాబట్టి ఖచ్చితంగా వారికి, వారి కుటుంబానికి మేము పూర్తి స్థాయిలో అండగా ఉంటామమ్మా. మీకు ఈ సందర్భమే కాదు, మిగతా ఏ సందర్భంలో వచ్చినప్పుడు కూడా నర్సాపూర్ సంబంధించినటువంటి మిత్రులు కూడా మీకు అందుబాటులో ఉంటారు. మేమందరం కూడా చుట్టుపక్కల ఊర్లో, విలేజ్లో ఉన్నప్పటికీ మీకు మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో పాటు మేము ఉంటామమ్మా. మీకు ధైర్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఖచ్చితంగా మీకు ఏ పరిస్థితులు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని ఆదుకోవడానికి కూడా మేము మీ సహాయ సహకారాలు, మీ పిల్లలు కావచ్చు, మీకు కానీ ఏ సహకారం ఉన్నా కానీ, మా అందులో కొంతమంది ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, కొంతమంది పొలిటికల్గా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మీకు ఏదైనా సహాయ సహకారాలు అందించడానికి కోసం మేము ఖచ్చితంగా మీకు హెల్ప్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామమ్మా. ఖచ్చితంగా మా ఏదైతే మా మిత్ర బృందం చేసినటువంటి సహకారానికి మీ అందరికీ, మా వాళ్ళందరికీ కూడా, మా మిత్ర బృందం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో కూడా ఇలాంటి ఏ ఘటన జరిగినా కూడా మేమందరం కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తాం. అట్లాగే ఎవరికైనా సరే జరిగినా కూడా, జరగకూడదు జరిగినా కూడా వాళ్ళందరికీ కూడా మేము సహకరిస్తూ ముందుకు వెళ్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాము. ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో కూడా మీకు ఏ పని ఉన్నా కూడా మాకు సహాయ సహకారం తీసుకోవాలని చెప్పి కోరుతున్నాము.